Yadadri జిల్లా పెద్దకందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీపై కేసు నమోదు చేశారు పోలీసులు. నిన్నటి పేలుడు ఘటనతో కేసు నమోదు చేసి బ్లాస్ట్ కి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. నిన్న ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో పేలుడుతో పెద్దకందుకూరు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఘటనలో ఒకరు మృతి చెందగా మరో ఎనిమిది మంది కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ కార్మికులు భువనగిరిలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అసలు ఏం జరిగింది, ప్రమాదానికి కారణాలేంటి, యాజమాన్య నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణం అన్న కోణంలో ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం మా సీనియర్ కరెస్పాండెంట్ రేవంత్ తో మాట్లాడి. రేవంత్, ప్రజెంట్ పోలీసులు ఏం చెప్తున్నారు? అసలు పేలుడుకి కారణం ఏంటి అన్నది ఇప్పటి వరకు తేలిందా? క్షతగాతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
నిన్న జరిగినటువంటి యాదాద్రి జిల్లా కందుకూరులో జరిగినటువంటి ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో జరిగినటువంటి పేలుడు ఘటనపై పోలీసులు అయితే దర్యాప్తును ముమ్మరం చేశారు. దీనికి ప్రధానంగా యాజమాన్యం నిర్లక్ష్యమే కారణమంటూ ఇప్పటికైతే మూడు కేసులు నమోదు చేశారు. ఒకరికి నిర్లక్ష్యంతో పాటు ఒక కార్మికుడు చనిపోవడం, మరో కార్మికుడు కూడా తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నేపథ్యంలో మూడు సెక్షన్ల కింద యాజమాన్యంపై పోలీసులు అయితే నమోదు చేసి దర్యాప్తును చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలోనే, ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే పేలుడు పదార్థాలు తయారు చేసేటువంటి కంపెనీలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కొంత ఇది సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకోవడంలో ఇక్కడ యాజమాన్యాలు కొంత విఫలమైనట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ కంపెనీలో ఇటువంటి పేలుడు ఘటనలు జరిగిన ప్రతిసారి కూడా ఆ కంపెనీలో చేపట్టేటువంటి అంటే భద్రత అయితే ఒక్కసారి మళ్ళొకసారి డొల్లతనం బయటపడింది. ముఖ్యంగా ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీ దేశ విదేశాలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి తయారయ్యేటువంటి ఉత్పత్తులను కూడా పంపిస్తుంది. నిన్న మాత్రం ఏదైతే బ్లాక్ టూలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముఖ్యంగా మెగ్నీషియం, టెప్లాన్, వీటా అనే పదార్థాలతో కూడినటువంటి ఒక ఫ్లార్ ఫార్ములాతో పాటు అయితే పెల్లెట్స్ తయారు చేసిన క్రమంలోనే కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా పోలీసులు అయితే ప్రాథమికంగా గుర్తించారు. ఎందుకంటే పూర్తిగా అక్కడ మండే స్వభావం కలిగినటువంటి కాంపోజిషన్స్ ఉన్న నేపథ్యంలో అక్కడ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి యాజమాన్యం కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టుగా పోలీసులు అయితే ఇప్పటివరకు అనుమానించారు. దీనికి సంబంధించి కూడా పోలీసులు యాదాద్రి డీసీపీ కూడా సీరియస్గా దీనిపై దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరోవైపు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంటే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పేలుడు పదార్థ తయారీల కంపెనీల పట్ల కొంత నిర్లక్ష్యంగా ఉంది. వీటిపై తరచూ ప్రతి ఆరు నెలలకు ఒకసారి అంటే రెవెన్యూ, పోలీసు, అంటే ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీస్ సంబంధించినటువంటి అధికారులు తనిఖీ చేసి చేయాలి. కానీ ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు మాత్రమే తూతు మంత్రంగా తనిఖీలు చేస్తున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పూర్తిగా పేలుడు పదార్థాల తయారీ కంపెనీల్లో ప్రత్యేకంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే విషయంలో కూడా ఈ అంటే పోలీస్ శాఖ అయితే ఇటు ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించే అవకాశం ఉన్నట్టుగా మనకు పోలీసు అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద ఇటువంటి ఘటనలు ఇప్పటికే దాదాపు Nalgonda జిల్లాలో పేలుడు ఎక్స్ప్లోజివ్ కంపెనీలో దాదాపు ఐదారు ఘటనలు జరిగాయి.
Right,
ఇందులో దాదాపు ఎనిమిది మంది వరకు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. కేవలం ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రమే అధికార యంత్రాంగం కొంత హడావుడి చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ నెమ్మదిగా ఉండడంతో ఈ భద్రతా చర్యలు, సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవడంలో యాజమాన్యం కొంత నిర్లక్ష్యంగా ఉండడంతో ఈ తరచు ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి ఇప్పటికే కార్మిక సంఘాలు అయితే ఆరోపిస్తున్నాయి.
yes
నిన్న జరిగినటువంటి సంఘటనలో ఎవరైతే కనకయ్య ఉన్నాడో ఆ కార్మికుడు మృతి చెందాడో. ఆ కార్మికుడికి సంబంధించి కూడా ముప్పై రెండు లక్షల రూపాయలు యాజమాన్యం నష్టపరిహారం కింద ఇచ్చేందుకు అంగీకరించింది. మరోవైపు ఆ కుటుంబానికి చెందినటువంటి ఒకరికి తమ కంపెనీలో ఉద్యోగం కూడా ఇస్తామని చెప్పి కూడా యాజమాన్యం ప్రకటించింది. కానీ అంటే కార్మిక సంఘాలు మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.
Right
పరిహారాన్ని నష్టపరిహారాన్ని కూడా పెంచాలని చెప్తుంది. భద్రతా చర్యలు తీసుకోవడంలో విఫలమవుతున్నాయి. ఎందుకంటే ప్రత్యేకంగా ఇది సెన్సిటివ్ జోన్లుగా ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నింటి కూడా చాలా అంటే హెల్మెట్స్తో పాటు గ్లౌజెస్ ప్రతి ఒక్క పరికరాలు కూడా ఉండాలి.
yes
కానీ అక్కడ ఎటువంటి అంటే పరికరాలు లేకపోవడం వల్ల ప్రమాదాలు జరిగాయని చెప్పి కార్మిక సంఘాలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా.
right.